Hyderabad లో పబ్బులపై పోలీసులు దాడులు చేశారు. 25 పబ్బుల్లో ఎక్సైజ్, నార్కోటిక్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. పబ్బుల్లో ఉన్న వారికి డ్రగ్స్ డిటెక్టివ్ కిట్లతో శాంపిల్స్ తీసుకున్నారు. మొత్తం 50 మందికి పైగా పాజిటివ్ నిర్ధారణ అయింది. దీంతో వారిని విచారించే దిశగా పోలీసులు అడుగులు వేస్తున్నారు. పబ్బులపై కేసులు నమోదు చేసినట్లు తెలుస్తోంది. Hyderabad లో డ్రగ్స్ కల్చర్ పెరిగిపోతోంది. ప్రధానంగా పబ్బుల్లో యువత, యువకులు డ్రగ్స్ సేవిస్తున్నారు. ఇటీవల కాలంలో పోలీసులు చేసిన తనిఖీలలో సినీ, రాజకీయ ప్రముఖులు సైతం డ్రగ్స్ సేవిస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది. దీంతో డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. పలువురిని అరెస్ట్ చేసిన హైదరాబాద్ డ్రగ్స్ సరఫరా ఆగటం లేదు. ఇక నగరంలో మాత్రం విచ్చలవిడిగా డ్రగ్స్ లభ్యమవుతోంది. దీంతో యువత డ్రగ్స్ కు బానిసవుతున్నారు. డ్రగ్స్ సేవించిన మత్తులో దారుణాలకు సైతం పాల్పడిన ఘటనలు నమోదైన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం హైదరాబాద్ పోలీసులు మాత్రం డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలను రూపుమాపేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా దాడులు నిర్వహిస్తున్నారు. తాజాగా హైదరాబాద్లో 25 పబ్బుల్లో తనిఖీలు చేశారు. మరిన్ని దాడులు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి.
నిన్న రాత్రి హైదరాబాద్ లోని యొక్క 25 పబ్ల పైన ఎక్సైజ్ పోలీస్ తో పాటు యాంటీ నార్కోటిక్ పోలీసులు కూడా రైడ్స్ నిర్వహించారు. అయితే రైడ్స్ నిర్వహించి పలువురికి డ్రగ్స్ డిటెక్టివ్ కిట్ తో ద్వారా యొక్క శాంపిల్స్ కూడా సేకరించారు. శాంపిల్స్ సేకరించిన వారిలో కొంతమంది డ్రగ్స్ తీసుకున్నట్లుగా నిర్ధారణ అయింది. వారిని ప్రజెంట్ అదుపులో కూడా తీసుకున్నారు. అయితే గతంలో కూడా ఇదే తరహాలో కూడా డ్రగ్స్ డిటెక్టివ్ కిట్ తో కూడా కొంతమంది పబ్ల పైన రైడ్స్ నిర్వహించగా అప్పుడు కూడా కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. అయితే ఈ నేపథ్యంలో ఈ యొక్క రైడ్స్ కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా డ్రగ్స్ మాత్రం పబ్బుల్లోనే ఎక్కువగా సరఫరా అవుతుంది అనేది మాత్రం ప్రధానంగా యాంటీ నార్కోటిక్ పోలీసులు కూడా దీనికి సంబంధించి కొంత సమాచారం రాబట్టారు. అయితే ఈ విధంగా నిన్న సర్ప్రైజ్ చెకింగ్ కూడా ఒక్కసారిగా నిర్వహించిన నేపథ్యంలో కొంత డ్రగ్స్ సంబంధించిన దానిపైన కూడా పోలీసులు కొంతమంది అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు చూస్తే ఇదే తరహాలో మద్యం మత్తులో కూడా గచ్చిబౌలి పబ్బులో కూడా ఒక ఇరు వర్గాల మధ్య ఘర్షణ కూడా చోటు చేసుకుంది. అయితే అక్కడ రోడ్డు పైనే వచ్చి మరి దీనికి సంబంధించి వారు కొట్టుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి చూస్తే ఆ యొక్క నగరంలో మాత్రము మద్యం విచ్చలవిడి కొనసాగుతుంది. మరోవైపు అదే తరహాలో కూడా డ్రగ్స్ కూడా విచ్చలవిడిగా కొనసాగుతున్నాయని మాత్రం ప్రధానంగా పోలీసులకు కూడా సమాచారం వచ్చిన నేపథ్యంలోనే నిన్న ఈ యొక్క రైడ్స్ నిర్వహించారు. అయితే ప్రజెంట్ మాత్రం దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇంకా కొంతమందికి సంబంధించి డ్రగ్స్ ఎవరెవరు తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు దానిపైన కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Pavan.